హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ Srilahari ఈరోజు జున్నుపాలు కాసుకుందాం అనుకున్నామండి. మా బాబు వాళ్ళ ఫ్రెండ్ తీసుకొచ్చి ఇచ్చాడండి రాత్రి. సర్లే ఈరోజు కొంచెం పని అయిన తర్వాత కాసుకొచ్చాను ఆలోచనతో ఇప్పటి వరకు దేవుడితో కార్యక్రమం సరిపోయిందండి. సరే కాస్తే పిల్లలు కొంచెం మధ్యాహ్నం పెందలాడు మూడింటికి తాగుతాను ఆలోచనతో కాద్దామని రెడీ చేస్తున్నానండి. ఇదిగోండి జున్నుపాలు ఇవి పంపించారండి మా వాళ్ళు. ఈ తెప్పంతా కాద్దామండి. ఇదిగోండి బెల్లం తెప్పించాను, అర కేజీ బెల్లం తీసుకొచ్చానండి, తెప్పించానండి. ఇదిగోండి ఇవి ఇట్లా ఏమంటారు మనం మనం కత్తిరికి ఏమో మిరియాలండి ఇవి. ఈ మిరియాలు ఏం చేయాలంటేనండి మెత్తగా కొంచెం ఒకరు పంచదార వేసేసి చక్కగా చిన్న జార్లో పోసి పట్టేద్దాం. లేకపోతేనండి కొంచెం నల్ల నల్లగా ఉంటుందండి. ఇందులో పోసేసుకుందామండి మిరియాలు. దీని తగ్గంత పంచదార వేసుకుందాం, కొద్దిగా వేసుకుని మెత్తగా పొడిలాగా అవుద్దండి. మిరియాలాగా జున్ను పాలు ఇదిగా ఉండవండి.
ఎవరు?
ఇదిగోండి చక్కగా పాలు ఇందులో పోసేస్తున్నానండి. చిక్కడ పాలు కదండి, ఒక లోటా నీళ్ళు పోసుకుంటే చక్క ఇంటిలో పాదికి సరిపడా వస్తాయండి. చక్కప్పుడు నీళ్ళు తీసుకొస్తానండి. ఒకసారి మిక్సీ పట్టేసింది, బెల్లం కూడా కొట్టేసుకున్న తర్వాత అప్పుడు చూపిస్తాను. ఇదిగోండి పాలు పోసేసాను కదా, చక్కగా బెల్లం మెత్తగా కొట్టానండి దీన్ని. దీన్ని ఏం చేయాలంటే ఇప్పుడు గిన్నెలో పోసుకుని చక్కగా దీన్ని మొత్తాన్ని కొద్దిగా వాటర్ వేసి గడ్డలు లేకుండా మంచిగా మెత్తగా దీన్ని పిసికేసేయాలండి. ఇలా వాటర్ పోసేసాను. ఇదిగోండి పంచదారని మిరియాల కలిపి మెత్తగా పొడి చేశాను. దీన్ని కూడా ఇందులో వేసేద్దామండి. గడ్డలు లేకుండా ఇట్లా గట్టిగా పిసికేసామనుకోండి చక్కగా బెల్లం పాకంలాగా అవుతుంది. అది పోసామనుకోండి చక్కగా నీట్గా ఉంటుందండి. అసలు ఫస్ట్గా అయితేనంటే చక్కగా ఇవాళ రేపు ఇనిగేది అనుకోండి, ఈ రోజు ఇనిగేది అయితే చక్కగా మనం ఇడ్లీ పాత్ర ఉంటుంది చూసారా, దాంట్లో ఎన్ని నీళ్ళు పోసుకున్నాను ముందు రోజు పాలు మాట చక్కగా గడ్డలాగా అవుతుందండి. దాని చక్క ఇట్లా ఈ బెల్లాన్ని వడకట్టేసుకొని ఆ పాలల్లో పెట్టుకొని కేక్ ముక్కల్లా కోసుకొని తింటారండి చక్కగా. ఇదిగోండి బెల్లమును చక్కగా పంచదార మిరియాలు కలిపి మిక్సీ పట్టే కదండి, చక్క మొత్తంగా చక్కగా లూజుగా కలిపేసానండి దీన్ని. చక్కగా ఈ విధంగా కలిసిపోయింది కదండి. ఈ చిన్న చిన్న బెల్లం ముక్కలు ఈ బెల్లం ముక్కలు కూడా వేసేసుకుందామండి. తర్వాత ఈ వేడికి కొంచెం కరిగిపోతుంది, చిన్న చిన్న ముక్కలు కూడా కరిగిపోతాయండి. దీన్ని చక్కగా ఇప్పుడు మనం పొయ్యి మీద పెట్టేసుకుందామండి. అర్ధ గంటలో మనకు జున్ను పాలు రెడీ అవుతాయండి. అంటే మనకైతే కాదు కాబట్టి మరి విరుగుతాయో లేదో మనకు తెలియదండి, గడ్డ అవుతాయో. అసలు అయితే లూజ్గా అయినా సరే జున్ను పాలు రెడీ అవుతాయండి. పొయ్యి మీద పెట్టేసుకుందామండి. ఇది కూడా చక్కగా పొయ్యి మీద పెట్టేసి అర్ధ గంటలో చక్కగా మనకి జున్ను పాలు రెడీ అయిపోతాయండి. మంత పడితే పాలు కదండి, కొంచెం లేటు పడుతుంది. ఇదిగోండి మా జున్ను పాలు విరుగుతున్న హాస్పిటల్ విరగలేదండి. మూడో రోజు నాలుగో రోజు అంటుంది. మా బాబు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళండి ఇచ్చింది పాలు. సరే మా పిల్లలు ఎంతో ఆశగా పండమ్మ జున్ను పాలే అంటుంటే సర్లేని చక్కగా అద్దం మధ్యాహ్నం చక్కగా తాగుతారు. ఇవాళ వినాయక చవితి స్పెషల్ ఇదే అనుకుని ఆశపడ్డారండి. కాకపోతే విరగలేదండి. ఇప్పుడు దీంట్లో మిరియాల పొడి కట్టేసాం కదండి. మిరియాల పొడి నాన్న తాగండి నానంటే అయితే అవి బాగుంటాయి అని అడుగుతున్నారండి. బాగుంటాయి నాన్న చెప్పానండి. చక్కగా వేడి ఆరకుంటే పిల్లలు తలా కాసిన తాగేస్తారండి. మాకు మిరియాల పాలు అనుకోండి జున్ను పాలు అని ఎట్టయినా నాకు లైక్ ఇచ్చేయండి. Please subscribe.